కళ్యాణ్ కోసం మొదటిసారి లైవ్లో మాట్లాడిన తనుజ. బిగ్ బాస్ సీజన్ నైన్ లో రన్నరప్ గా నిలిచిన తనుజ పీపుల్ స్టార్ గా పాజిటివ్ రెస్పాన్స్ ని అందుకుంది. స్పెషల్ గా చెప్పాలంటే బిగ్ బాస్ సీజన్ అయిపోయాక శివాజీ గారితో బజ్ లో చెప్పిన మాటలైతే బిగ్ బాస్ టైటిల్ విన్ అవ్వడం ఎంత ఇంపార్టెంటో చెప్తూ ఎమోషనల్ అవ్వడం మరింత ఫ్యాన్స్ ని సంపాదించుకుందనే చెప్పాలి. అయితే బిగ్ బాస్ లో తనుజ పవన్ కళ్యాణ్ ల జోడీ చాలా ఫేమస్ అయింది. వీరిద్దరూ ఎటువంటి నెగిటివిటీ లేకుండా బయటకు వచ్చారు. కానీ బిగ్ బాస్ టైటిల్ విన్ అయ్యాక కళ్యాణ్ బిజీగా ఉండడంతో అయితే కళ్యాణ్ తనుజల ఫోటో ఒక్కటి కూడా కనిపించలేదు. కళ్యాణ్ అయితే బిజీగా ఉండడంతో కళ్యాణ్ ఇంటికి బిగ్ బాస్ కంటెస్టెంట్స్ వెళ్లి స్పెషల్ గా విష్ చేయడం మనం చూసాం. కానీ బిగ్ బాస్ హౌస్ లో అంత బాండింగ్ పెట్టుకొని కళ్యాణ్ తో తనుజ బయటకు వచ్చిన తర్వాత ఒక్క ఫోటో కూడా దిగలేదు, ఎక్కడా మాట్లాడినట్లు కూడా కనిపించలేదు. ఈ విషయంపై చాలా నెగిటివ్ కామెంట్స్ అయితే వినిపిస్తూ ఉన్నాయి. కళ్యాణ్ కి టైటిల్ విన్ అయ్యాక పొగరు తలకెక్కింది అంటూ తనుజకి టైటిల్ విన్ అవ్వకపోవడం ఫీల్ అవుతుంది, అందుకనే వీరిద్దరూ మాట్లాడుకోవడం లేదని రకరకాలుగా కామెంట్స్ చేస్తూ ఉన్నారు ఫ్యాన్స్ అంతా. ఇక వీరందరికీ తనుజ ఈరోజు లైవ్ కి వచ్చి కన్ఫ్యూజన్ ని క్లియర్ చేసింది. ఇమ్ము కళ్యాణ్ నా ఫ్యామిలీ మెంబర్స్ టైప్ అని, మీరందరూ అంత నెగిటివిటీ పెట్టుకోకండి, ఇప్పుడే బయటకు వచ్చాం కదా, బిజీగా ఉన్నామంటూ చెప్పుకొచ్చింది. ఇక అందరూ ట్వంటీ లాక్స్ కోసం అడిగారు, ఆ ట్వంటీ లాక్స్ ఎవరికి చేరాలో వారికే చేరింది అంటూ చెప్పింది. అందరికీ ఇక కామన్ క్వశ్చన్ అయినా నాన్నగారి క్వశ్చన్ అడగడంతో ఇప్పుడు అంతా సర్దుకుంది. మాట్లాడకపోయినా సరే ఒకే ఇంట్లో ఉండడంతో ఆనందం కలిగిస్తుంది అంటూ చెప్పుకొచ్చింది తనుజ. నేను ఇప్పుడు చాలా హ్యాపీగా ఉన్నాను, ఫ్యామిలీతో టైం స్పెండ్ చేస్తున్నాను అంటూ కూడా చెప్పింది.